దేవుడా, ఈ మంచు తెరలు ఎప్పటికి తొలగేను? ఉదయం 7:30 గంటలకు 9 వరకు ఇదే పరిస్థితి నెలకొంది. సైదాపురం మండలంలో ఇది పరిస్థితి. సైదాపురం మండల కేంద్రం ను కప్పేసిన పొగమంచు, జాబిల్లిని తలపించిన సూర్యుడు. మంగళవారం ఉదయం పొగమంచు దట్టంగా కమ్మేసింది. పొగమంచులో సూర్యుడు చల్లని వెన్నెల జాబిల్లిని తలపించాడు. ఉదయం 9 గంటల వరకు పొగమంచు వీడలేదు. మండల కేంద్రమైన సైదాపురం మండలంలో ఇటీవల మంచు ఎక్కువ అవడంతో ప్రజలు భయాందోళన గురవుతున్నారు. ప్రయాణికులు, రైతులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.